మెడికల్ కళాశాలకు పూర్తిస్థాయి అనుమతులు మంజూరు ప్రారంభం కానున్న విద్యా సంవత్సరం సందర్భంగా తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ కు మాజీ వైద్య ఆరోగ్య శాఖ మంత్రి హరీష్ రావుకు కృతజ్ఞతలు తెలిపారు ఆనాటి కలెక్టర్ అధికారులకు మరియు భూమి ఇచ్చిన దాతలకు కృతజ్ఞతలు తెలియజేసిన నర్సంపేట మాజీ శాసనసభ్యులు పెద్ది రెడ్డి మెడికల్ కళాశాల వద్ద బాణసంచల్చి స్వీట్లు పంపిణీ చేసి సంబరాలు చేసుకున్న పార్టీ శ్రేణులు మెడికల్ కళాశాల ప్రిన్సిపల్ గా వేధులు నిర్వహిస్తున్న డాక్టర్ మోహన్ దాస్ ను సన్మానించి శుభాకాంక్షలు తెలిపారు కటబయస్ మంచి పొందక స్కూల్ ఇన్ ఇన్స్టిట్యూషనల్ ఆర్డర్ ఎస్టాబ్లిష్ అయినది కంటాలెసింగ్ విధానం ఉంది ఆర్ ఎస్ ఆఫీసర్ నకిస్తం కు రిస్పాన్సిబుల్ కావాల్సిన ఫోంటర్ ఫోంటర్ గత బీఆర్ఎస్ ప్రభుత్వం రాష్ట్ర ముఖ్యమంత్రి కే.ఆర్. గారి నాయకత్వంలో ఆనాటి వైద్య ఆరోగ్య శాఖ మంత్రి హరీష్ రావు గారి యొక్క నేతృత్వంలో నర్సంపేట నియోజకవర్గ ప్రజలు ఎన్నడూ కూడా ఊహించినటువంటి అభివృద్ధిలో భాగంగా ముఖ్యంగా పేద వర్గాలు వరంగల్ జిల్లా సంబంధించినటువంటి గవర్నమెంట్ మెడికల్ కళాశాలను నర్సంపేట పట్టణానికి ప్రత్యేక జీవో ద్వారా ఇచ్చి నర్సంపేట నియోజకవర్గ అభివృద్ధిలో తలమానికంగా గొప్ప అవకాశం కల్పించినటువంటి కేసీఆర్ గారు వారు ఆనాడు ఇచ్చినటువంటి అవకాశాన్ని గత శాసనసభ్యుడిగా స్థానిక నాయకత్వం యొక్క సహకారంతో ల్యాండ్ సేకరణ చేసి ముందస్తు చూపుతో ముందస్తు ఆలోచనతో దూరదృష్టితో విజనరీ థింకింగ్తో నర్సంపేటలో మెడికల్ కళాశాల రావడానికి బీఆర్ఎస్ పార్టీ కృషి చేసే విషయం నియోజకవర్గ ప్రజలు తెలుసు ఆనాడే వైద్య శాఖ మంత్రి హరీష్ రావు గారిని తీసుకొచ్చి సభ పెట్టి శంకుస్థాపన పనులు ప్రారంభం చేసి మహాద్భుతంగా ఇలా కళాశాలకు సంబంధించినటువంటి మరి పనులు నిర్మాణ పనులను కూడా దాదాపు పూర్తి చేయడం జరిగింది ఇటీవల కాలంలో నేషనల్ మెడికల్ కౌన్సిల్ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు అకాడమిక్ ఇయర్ ప్రారంభించాల్సినటువంటి ఎనిమిది మెడికల్ కళాశాలల్లో ఎనిమిదికి ఎనిమిది రిజెక్ట్ చేసిన విషయం ప్రజలందరూ తెలుసు దిగ్భ్రాంతికి లోనైనా చాలా బాధపడ్డాం హనుమతుల రావా ప్రొఫెసర్లు అసోసియేట్ ప్రొఫెసర్లు మినిస్ట్రియల్ స్టాఫ్ సపోర్టింగ్ స్టాఫ్ నర్సులు అపాయింట్మెంట్ చేయలేదు కొత్తగా వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఎనిమిది నెలలు గడిచిన పూర్తి స్థాయి అధికారులను స్టాఫ్ను నియమించకపోవడంతో నేషనల్ మెడికల్ కౌన్సిల్ కొత్త కాలేజీలకు అనుమతులు నిరాకరిస్తున్నామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వానికి మేలు పంపిన విషయం మీ అందరు తెలుసు ఆ తర్వాత పాత సంబంధాలతో జిల్లా కలెక్టర్ గారితో పాటు ఆనాడున్న కలెక్టర్ గారితో పాటు మిగతా వైద్య శాఖ ఉన్నతాధికారుల దృష్టి కూడా తీసుకెళ్లి మేము రిపండేషన్ కూడా చేయడం జరిగింది ఇటీవల కాలంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం స్పందించి నేషనల్ మెడికల్ కౌన్సిల్కి మళ్ళీ తిరిగి అప్పీల్ చేశారు ఏ ఏ కాలేజీలో ఏ అయితే ఉన్నాయో నేషనల్ మెడికల్ కౌన్సిల్ పారామీటర్స్ సమీక్షించినప్పుడు ఏ లోటు ద్వారా ఈ ఎనిమిది కాలేజీలు రిజెక్ట్ చేయబడిందో దానికి సంబంధించినటువంటి కమిట్మెంటు తెలంగాణ ఇప్పటి ప్రభుత్వం కూడా కమిట్మెంట్ ఇచ్చింది నేషనల్ మెడికల్ కౌన్సిల్ సో ఇవ్వడం ద్వారా నేషనల్ మెడికల్ కౌన్సిల్ ఇటీవల కాలంలో ప్రత్యేకంగా వర్చువల్గా మరి చేసినటువంటి సమీక్షల ద్వారా ఎనిమిది కాలేల బదులు నాలుగు కాలేలకు నిన్న సాయంత్రము అనుమతులు ఇస్తూ గా ఆర్డర్స్ జారీ చేయడం జరిగింది ఆ నాలుగిట్లో మన రూరల్ కాలేజు మొత్తం రాష్ట్రంలోనే తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రంలో కాదు భారతదేశంలో ప్రభుత్వం ఏర్పాటు చేస్తున్న ప్రభుత్వ మెడికల్ కళాశాల రూరల్ ప్రాంతంలో గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి ఏకైక కళాశాల నేషనల్ మెడికల్ కౌన్సిల్ చరిత్రలో ఇవాళ నర్సంపేటకే దక్కింది ఈ సందర్భంగా నర్సంపేట నియోజకవర్గ ప్రజలకు నేను మరొక్కసారి శుభాకాంక్షలు ఈ సంతోషకరమైనటువంటి సందర్భంగా ఇది నియోజకవర్గ ప్రజల యొక్క విజయం నియోజకవర్గ ప్రజల యొక్క చైతన్యానికి ప్రతీకగా ఇలా ప్రభుత్వ మెడికల్ కళాశాల నర్సంపేటకు వచ్చింది తెలంగాణ ప్రత్యేక రాష్ట్ర ఉద్యమానికి ప్రతీకగా ఉద్యమానికి చిహ్నంగా ఇలా ప్రభుత్వ మెడికల్ కళాశాలను ఇక్కడ చూడడం జరుగుతూ ఉన్నది ఈ వార్తలు ఇంతటితో సమాప్తం నమస్కారం